హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. Last వీడియోలో పుదీనా చెట్లు తీసేస్తున్నాను, దాని ప్లేస్లో వేరే చెట్టు నాటాలనుకుంటున్నాను అని చెప్పాను కదా. మరి ఈ పుదీనా వేసిన కుంపట్లో పుదీనా తీసేసిన తర్వాత మట్టి అంతా ఇలా ఉందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంతకుముందు నేను వేసిన వేస్ట్ అంతా కూడా బాగా మట్టిలో మిక్స్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ మట్టి అంతటినీ కూడా నేను లూజ్ చేస్తున్నా అండి. మనం ఏదైనా చెట్టు నాటాలి అనుకుంటే ఒకవేళ కొత్త కుంపట్లో అయితే మనం డైరెక్ట్గా చెట్టు పెట్టేసి మట్టి వేసేయచ్చు. కానీ ఆల్రెడీ యూజ్ చేసిన కుంపటి ఆ మట్టి అలానే ఉండిపోతే మాత్రం మనం ఆ మట్టి మొత్తాన్ని ఇలా లూజ్ చేయాలండి. లూజ్ చేసిన తర్వాత లోపల మట్టి ఎలా ఉంది, ఒకవేళ మట్టి అంతా కానీ కుళ్ళిపోయి అంటే కలర్ చేంజ్ అయిపోయి దాంట్లో ఎలాంటి ఎనర్జీ లేకపోతే ఆ మట్టిని తీసేయాలి, వేరే మట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్లయితే ఈ మట్టి చూస్తున్నారు కదా మీరు, మట్టి చాలా బాగుందండి. లోపల రెడ్ కలర్లో చాలా బాగుంది. పైన అంతా కూడా ఈ వేస్ట్ ఇలా కుళ్ళిపోయి కొంచెం బ్లాక్ అయింది అంతే, కానీ మంచి ఎనర్జీ ఉందండి. మీరు చూసినట్లయితే పుదీనా కూడా చాలా బాగా వచ్చింది కదా. ఈ వేరు చూసారా, ఇది ఇంతకుముందు దీంట్లో గులాబీ చెట్టు ఉండింది కదా, వైట్ కలర్ గులాబీ చెట్టు. ఆ చెట్టుని మన బన్నీ విరగ్గొట్టడం వల్ల అది మొత్తానికే పోయేసిందనమాట. సో అందువల్ల ఆ చెట్టు తీసేసిన తర్వాత కుంపటి ఖాళీగా ఉందనేసి అప్పుడైతే పుదీనా చెట్టు నాటానండి. ఒక్క కొమ్మ నాటాను అంతే, మొత్తం అదే అల్లుకోయింది. లాస్ట్ వీడియోలో మీకు కూడా చూపించాను పుదీనా మొత్తం తీసేసేటప్పుడు అది ఎంత బాగుందో, ఫుల్ గ్రీనరీగా, ఆకులు కూడా పెద్ద పెద్దగా చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ మట్టి చూసారా, లోపల నుంచి నేను తీస్తూ ఉంటే ఎర్రగా వస్తుంది మట్టి. అంటే అప్పుడు నేను తీసుకొచ్చి పొలంలో మట్టి వేశాను కదా, అది కూడా అలానే ఉందండి రెడ్ కలర్లో. ఇది వచ్చేసి ఇప్పుడు నేను నాటబోయే చెట్టు అండి, మల్లె చెట్టు. జాజి మల్లెలని వస్తాయి కదా, చిన్నగా పొడవుగా ఉంటాయి. ఈ పువ్వులు మంచి స్మెల్ వస్తాయండి, చాలా పువ్వులు పూస్తుంది చెట్టు. ఇది ఎక్కడ ఉండింది అంటే మా స్కూల్లో టీచర్ ఉండింది ఒక అమ్మాయి, వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట. ఆ అమ్మాయి నాకు చూపించింది ఫోన్లో, అంటే ఆ చెట్టు మొత్తం ఫోటోను అంతా కూడా చూపించింది అనమాట. చాలా పువ్వులు పూసింది. సో నేను అప్పుడు అడిగాను, ఒక అంటు ఉంటే తీసుకొని వచ్చి ఇవ్వు అని. అమ్మాయి తెచ్చిచ్చిందండి, చాలా బాగుంది. అంటుకు వేర్లు కూడా చాలా బాగున్నాయి. సో అందుకోసమని దీన్ని నాకు వేరే కింద పెట్టుకోవడానికి ప్లేస్ లేదు కాబట్టి ఇంకా నేను ఈ కుంపట్లో అయితే నాటేస్తున్నాను. I hope ఇది బాగా వస్తుందని నాకు తెలుసు, ఎందుకంటే నేను ఇప్పటివరకు నాటిన చెట్లన్నీ నాటుకున్నాయండి. మొన్న చామంతి చెట్లు కూడా చూపించాను కదా, అవి కూడా చక్కగా నాటుకున్నాయి. మనం కొత్త చెట్లు నాటుకునేటప్పుడు మెయిన్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఏదైనా ఒక చెట్టు ఒక ప్లేస్లో నాటుతున్నాము, లేదంటే కుంపట్లో నాటుతున్నాము, అలా కాకుండా కింద నాటుతున్నాము అని అనుకుంటే దాని చుట్టూ కూడా ఫస్ట్ మట్టి అనేది లూజ్ చేయాలండి. మట్టి లూజ్ చేసిన తర్వాత దాని వేర్లు ఎంత పొడవు అయితే మనం దానికి ప్లేస్ కావాల్సి వస్తుందో అంత పొడవు లోపలికి పెట్టేసి మళ్ళీ దానికి మట్టి ఇలా చుట్టూ వేసేసి ప్రెస్ చేయాలన్నమాట బాగా. ఇలా ప్రెస్ చేయడం వల్ల లోపల మట్టిలో వేర్లు బాగా సెట్ అయిపోతాయి, గ్యాప్ అనేది ఉండదు ఎక్కడా కూడా.
దీని తర్వాత మనం దీనిపైన వాటర్ వేస్తాం కదా, వాటర్ వేసిన తర్వాత మొత్తానికే మట్టి అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. సో అప్పుడు ఎలాంటి గ్యాప్ కూడా ఉండదన్నమాట ఎక్కడ. నాకు తెలిసి ఈ చెట్టు ఖచ్చితంగా నాటుకుంటుందండి, ఎందుకంటే దీనికి వేరు బాగా ఉంది, అలాగే ఈ కుంపట్లో మట్టి కూడా చాలా బాగుంది. ఆ మల్లె చెట్టుతో పాటు ఇంకొక చామంతి చెట్టు కూడా తీసుకొని వచ్చిందనమాట. చామంతి చెట్టు ఇది వైట్ కలర్ అండి. నేను ఆల్రెడీ మొన్న నాటాను కదా చామంతి చెట్లు, అందులో ఒక త్రీ అయితే నాటుకున్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చూడండి, ఆ త్రీ కూడా బాగా నాటుకున్నాయి. ఇప్పుడైతే ఈ చెట్టును కూడా అందులోనే నాటేస్తున్నాను. ఇంకా వేరే కుంపట్లో ప్లేస్ లేదు కాబట్టి తప్పక ఈ దీంట్లోనే నాటేస్తున్నాను అనమాట. ఈ మిగిలిన చెట్లు అయితే బాగా వచ్చాయండి, ఇది కూడా బాగా వస్తుంది. దీనికి కూడా వేరు బాగా ఉంది, అలాగే చుట్టూ మట్టి పెట్టుకొని వచ్చిందనమాట అమ్మాయి. ఇలా మట్టి ఉండడం వల్ల చెట్లు వాడిపోవు. అలాగే మనం చెట్లను తీసుకొచ్చిన తర్వాత అవి నాటడం లేట్ అయినా కూడా ఏమీ కావండి. అంటే కొన్ని చెట్లు వాడిపోతాయనే భయం ఉంటుంది, నాటుకుంటాయో లేదో అనే టెన్షన్ ఉంటుందన్నమాట. అలాంటి టెన్షన్ ఏమీ లేకోకుండా ఆ చెట్లు తీసుకుని వచ్చేటప్పుడు వాటి చుట్టూ కొద్దిగా, వాటి వేర్ల చుట్టూ కొద్దిగా మట్టి తీసుకొని వస్తే సరిపోతుందన్నమాట. ఆ చెట్లు వాడిపోకోకుండా అలానే ఉంటాయి. మనం ఏదైనా ఒక చెట్టు నాటేటప్పుడు ముందు మట్టిని తడి చేసిన తర్వాతే ఆ చెట్టు నాటాలండి. ఒట్టిగా అంటే పొడి పొడిగా మట్టి ఉన్నప్పుడు మనం చెట్టు నాటకూడదు అనమాట. అలాంటి ప్లేస్లో మనం చెట్టు నాటిన తర్వాత కూడా ఆ చెట్టు చుట్టూ మట్టిని బాగా ప్రెస్ చేయాలండి. అలాగైతే లోపల ఎలాంటి గ్యాప్స్ లేకోకుండా మట్టి ఆ వేలు చుట్టూ నిండుగా ఉండిపోతుంది అనమాట. చెట్టు అలానే నాటుకుని పోతుంది. ఓకే అండి, మరి చూసారు కదా, ఫైనల్గా చెట్టు నాటేసిన తర్వాత చెట్టుకు అయితే నీళ్ళు వేస్తున్నాను. నేను పుదీనా మొక్కలు తీసేసేటప్పుడు చాలామంది అన్నారండి, ఎందుకు తీసేశారు, చాలా బాగా వచ్చాయి కదా, పుదీనా ఎప్పుడైనా ఇంట్లోకి కిచెన్లోకి పనికి వస్తుంది కదా అని అన్నారనమాట. కాకపోతే నేను ఆల్రెడీ పుదీనా చెట్టు ఇంకో కుంపట్లో కూడా నాటుకున్నాను కదా, సో అందుకోసమని ఈ కుంపటి అవసరమైందండి. దీంట్లో వేరే చెట్టు నాటాలనేసి ఇది తీసుకున్నాను అనమాట. ఓకే అండి, మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.